Hi friends, welcome to Tholla Karthik vlogs. ఎట్లున్నారు? అయితే మంచిగా ఉన్నా, మీరు అందరు మంచిగా ఉన్నారు అనుకుంటున్నా, మంచిగా ఉండాలి కదా. సో ఇలా ముచ్చట ఏంటంటే, ఇలా వడ్లు నింపుతూనే ఉన్నట్టు మాయి. ఇక సంచులు తీసుకొచ్చిన నేను ఆల్రెడీ. ఇక కనిపిస్తున్న వడ్ల కుప్ప, ఇవి మన వడ్లు. ఈ కవర్ తీసేసి ఇక్కడ చేసేటప్పుడు ఏం చేస్తారంటే ప్రాసెస్, కొబ్బరికాయ కొట్టి అగరబత్తీలు ముట్టించి స్టార్ట్ చేస్తారు అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ దేవుడు ఉన్నాడు అన్నట్టు. ఇక్కడ కనిపిస్తుంది ఇక గుడి, ఎల్లమ్మ గుడి ఉంది. ఎల్లమ్మ గుడి ఇక్కడ కూడా కొన్ని వడ్లు పోసి ఆడ కూడా కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేసినామంటే, అంటే ఎలాంటి ఆటంకం జరగకుండా ఉంటుంది అన్నట్టు ఒక చిన్న నమ్మకం అన్నట్టు. ఇవన్నీ రాళ్ళు తీసి కవర్ తీసేస్తే మన వడ్లు కనిపిస్తాయి. సంచులు అని చెప్పిన కదా, ఏవో ఇవే మనం తీసుకొచ్చిన సంచులు. ఏ సంచులు ముట్ట, ఏ సంచులు కొట్టడానికి సుత్తిలు. సో ఈ వడ్ల మీద కవర్ చేసి మడత చేస్తున్నాం అన్నట్టు. ఎలా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కావాలి కదా. చూడండి మన ఇగో.
మళ్ళీ ప్యాకెట్లు తీసుకురా.
సో ఆయన చేతిలో పట్టుకుని వస్తుంది వడ్లు. ఇక్కడ చెప్పిన కదా, ఇక్కడ దేవుడు అని, ఇక్కడ దేవుని దగ్గర పోయడానికి వచ్చినాం అన్నట్టు. ఇక ఇగో ఇక్కడ.
సో ఇక్కడ కనిపిస్తుంది కదా బ్యాక్ సైడ్, అక్కడ వచ్చేసి మాతమ్మ గుడి అన్నట్టు. మాతమ్మ గుడి ఇక్కడ ఫస్ట్ వేసినాము వడ్లు. సో తర్వాత వచ్చేసి ఇక్కడ నాన్న ఇక్కడ వేస్తుండు కదా, ఇక్కడ వచ్చేసి ఇది ఎల్లమ్మ టెంపుల్ అన్నట్టు. ఇక్కడ కూడా పెట్టినాం అన్నట్టు, ఎందుకంటే ఎవరికి చిన్న పని అది కదా, అందుకే ఇద్దరికి సమానంగా చేసినాం నాయన. ఇదే మన ఎల్లమ్మ విగ్రహం. మంచిగా మొక్కి కొట్టు. ఏం కదా. చాలానే వచ్చినట్టున్నాయి.
ఫైనల్ అయితే ఎల్లమ్మ కాడ పెట్టే కొబ్బరి అవి వడ్లు పెట్టి కొబ్బరికాయ కట్టొచ్చి వస్తున్నాం ఇక. ఆయన కొబ్బరికాయ పట్టకుండా అట్లా వాటర్ ఉన్నాయి అన్నట్టు అమ్మ కోసం తీసుకొని వస్తున్నాం అవి. ఆడ కొబ్బరి నీళ్ళు ఉన్నాయి చూడు, అదా. తాళ్ళు ఉంటే వెళ్ళిపోతానంటే అట్లా చేస్తే. చూసారా? అట్లా చుట్టూ ప్రదక్షిణ చేస్తారు అన్నట్టు అట్లా. సో నాకు కూడా తెలియదు ఎందుకు చేస్తారు అనేది. చేసిన ప్రదక్షిణ చేసిండు ఆయన. కొబ్బరికాయ కొట్టి ఇస్తే అయిపోతుంది ఇక. కొబ్బరికాయ కొట్టకపోతే ఉంటే ఇస్తే సంచిలో. ఆ కొబ్బరికాయ కొట్టకపోయారు వద్దా ఇక? మంచిగా మొక్కేయరి. పడి సంచి అట్లా చేస్తారు అన్నట్టు మంచి మంచి జరగాలని. సో అయితే నింపిన మీరు చూడరి. చూస్తూనే చేస్తే కుప్పనం పెద్ద అనిపించి నింపిన తక్కువ సంచులు. నింపుతూనే ఉంటే అట్లా సాఫ్ చేస్తానంటే అవి పెట్టడానికి ప్లేస్ సరిపోతుంది.
ఫోటో కొట్టన్నా.
ఏ, ఫోటోలు వస్తాయి అలానే. ఫోటోలు వీడియోలు అన్నీ ఉంటాయి అలా.
అసలు ఇది మీది ఇంత ఇంటెక్స్ ఎందుకు మరి ఇది?
ఏది?
ఈ తీసుడు.
యూట్యూబ్లో పెట్టనీకి.
ఎందుకు?
యూట్యూబ్లో అంటే ఎందుకంటే ఏం చెప్తారు? మనమే కాకుండా బయట ప్రపంచం వాళ్ళు కూడా చూస్తారు అన్నట్టు. సో వ్యవసాయం ఎట్లా చేసిర్రు, వడ్లు ఎట్లా నింపుతారు, సంచులు ఎందుకు, ఈ వడ్లు ఏం చేస్తారు తీసుకుపోయి, అట్లా అన్నట్టు. ఎదుటోళ్ళకు కూడా తెలియాలిగా.
మనకేమైనా వస్తుందా?
వస్తాయి.
ఏమొస్తుంది?
పైసలు వస్తాయి. వచ్చినాడు వస్తాయి. ఏదో అప్పటిదాకా మన ప్రయత్నం. పుట్టి ఊకుండా లేక చేసుడు అన్నట్టు.
ఇంక నువ్వు ఏ పరువు అట్లా?
వస్తా.
ఈ మొత్తం భారతాన్ని కోళ్ళ బర్రెల సంచులు ఇవన్నీ.
కోళ్ళ మరి మసాలా సంచులు ఎవరు ఇవ్వాలి మరి? మసాలా సంచులు అంటే ఎన్ని అవుతాయి అనుకుంటున్నావు మరి? తెల్లారాలి మసాలా సంచులు అయితే. తిట్టివా మరి?
ఉం?
తిట్టివా?
తానమే చేయలేరా?
సో ఫైనల్గా వడ్లు ఇప్పుడైతే దగ్గర పడ్డాయి. ఇక ఇవి నింపేస్తే అయిపోతుంది. వెయిన్ వడ్లు. ఇరవై సంచులు.
సంచి నింపుతావా?
ఇంకా రెండు సార్లు వస్తే ఏముందని నిండుతుంది అది.
ఇంకా బయలులో పురుగు పెట్టాలి.
ఇప్పుడు ఇక కొన్న అందరూ తీయాలి ఆ వడ్లు మళ్ళా ఇక పని.
ఇద్దరికి అవుతుందా? ఇద్దరికి మంగళైనకు ఆ పొరుగు.
షేర్ మంచిగా వస్తే ఇచ్చిన, షేర్ మంచిగా వస్తే ఇచ్చిన ఏం కాకపోయారు.
సార్ పో.
ఇగో వడ్లు ఏమో వెళ్ళలే, మనవి కూడా తక్కువనే అయినాయి. బావి కాడ అట్లా తీద్దాం తీయ ఆమెకు, బయలు ఆమెకు కుడదామా ఇక సుత్తిలో అదే వాళ్ళు అది అప్పుడు కుడితే అయిపోతుంది. సో ఇక స్టార్ట్ చేస్తాను కుట్టుడు. ఇగో నా మంజురాకల దగ్గర తెచ్చినాం నిన్నది. మంచిగా రాలేదు, బయటికి వెళ్ళినట్టుంది ఒకటి కొంచెం మీదికి. అంతేనా అది? తీయాలి మంచి మంచి ఇది ఇక అవి మంచి మంచి తీస్తే ఆడుకో 10 సంచులు పట్టుకో.
ఎన్ని?
ఏ అయినా ఏ అవి ఎటు కాక. ఇక ఇవి కుడితే అయిపోతుంది. ఇవి కుడితే ఇంకో బాకరికి పోయి
ఎండలే అంటున్నా.
ఇప్పుడు అయిపోగానే ఇంకో బాకరికి పోయి నింపాలన్నట్టు. లేకుంటే కుట్టమని చెప్పి మేము పోయి అవన్నీ నింపుతాం.
ఏమయ్యా?
సో రోడ్ మీద అయితే వడ్లు అయిపోయినాయి. ఇంకా బావి కాడికి వడ్లు నింపనీకి వచ్చినాం. సో కనిపిస్తుంది కదా, ఇవే వడ్లుగా. ఇవి నింపితే రైస్ మిల్‌కి ఫోన్ చేస్తాము, సారీ, వాళ్ళు వచ్చి తీసుకోతారు అన్నట్టు. మనకి టెన్షన్ లేదు ఈసారి. వాళ్ళు నింపనీకి వాళ్ళ ఫస్ట్ వాళ్ళ కస్టమర్స్ ఉన్నాయని చెప్పారు. సో వాళ్ళు ఏంటంటే వానికి వేరే దగ్గర ఆర్డర్ ఉండడం వల్ల అటు వెళ్ళిపోయారు అని చెప్పారు. వాళ్ళు నింపేటోళ్ళు పని మనుషులు. అందుకే మళ్ళీ మేమే నింపుకోవాల్సి వస్తుంది. ఇట్లయితే వాళ్ళు నింపినందుకు కూడా డబ్బులు ఛార్జ్ చేస్తున్నారు. సో అయినా పే చేస్తున్నా సరే వాళ్ళు రానన్నారు. మనం ఏం చేయలేం కదా, మన పైసలు వాళ్ళకి బాకీ లేవు. సో ఫైనల్గా అయితే వడ్లు నింపుడైతే మొత్తం అయిపోయింది. ఇక ఇవి కుడుతున్నాయి ఆయన, కుడితే అయిపోయినట్టే. మూడు సంచులు 3 సంచులు కుడితే అయిపోయినట్టే. సో ఫేస్ ఎట్లయింది చూడు, ఇక మొత్తం దుమ్ము దుమ్ము అయిపోయింది మొత్తం. ఇక వడ్లు నింపే వరకు ఇంటికి ఫ్రెష్ అప్ కావాలి. నా వచ్చేసి ఆయన సంచులు కుట్టే చూస్తాను. ఇంటికి ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ రైస్ మిల్ కాడికి పోవాలి కదా, చిన్న రైస్ మిల్ కాడికి పోతాం. ఇంటికాడ ఫ్రెష్ అప్ అయ్యే లోపు నాయన వస్తున్నాడు. ఆయన కూడా ఫ్రెష్ అప్ కాగానే బండి వాళ్ళకి ఫోన్ చేసినాం ఆల్రెడీ. సో బయలుదేరుతుందని చెప్పారు. బండి వచ్చేలోపు మేము రెడీ అయ్యి కొంచెం బోధిని పోయినామంటే గతం ఇక ఏ టైం అయినా సరే ఈవినింగ్ వచ్చేస్తాం అన్నట్టు. మ్యాక్స్ ఏంటంటే ఒక 1 అవర్లో పట్టించిస్తా అన్నారు. చూడాలి అక్కడికి పోయినాక ఎంతసేపు అట్లా అయిపోతుంది అన్నది. సో ఇక్కడ వచ్చేసి రోడ్ మీద రోడ్లు ఉన్నాయి కదా, ఈ మొత్తం వచ్చేసి 21 బస్తాలు అయినాయి. ఇక 21 అంటే 22 వేసుకోండి ఇక రెండు పేరుగా ఇప్పుడు ముట్టతోటి కలుపుకొని. సో ఫైనల్గా అయితే వడ్లు వేసుకొని వచ్చారు. యా వీడియో పని అయ్యి తెచ్చి లేబర్స్కి మనకి టెన్షన్ అయిపోయినట్టే. వేసుకున్నామంటే ఓకే సెట్ అయిపోతుంది. బియ్యం వేసుకొని వచ్చుడే ఇక ఒకటి అయిపోతుంది. వాళ్ళు ఎట్లా మోస్తుంది చూడు, మనం వానంత పని చేస్తాం, మనం ఎండ పెట్టేస్తే మనం. సో ఫైనల్గా వడ్లేసుడు అయితే కంప్లీటెడ్. అవ్వా. సో ఫైనల్గా అయితే రైస్ మిల్ కాడికి వచ్చినాం. ఇంకా వడ్ల బండి అనేది ఇంకా బ్యాక్ సైడ్ ఉంది, వస్తున్నది. సో మేము కార్లో వచ్చినాం కదా, దానికంటే కొంచెం ఫాస్ట్గా వచ్చేసినాం. వచ్చినాక చూపిస్తా. అంటే మొత్తం వీడియో పాసిబుల్ అయితే పట్టే కాడికి చూపిస్తా, లేకపోతే జస్ట్ మనం వీలైనంతగా చూపిస్తా, ఓకేనా? మన వడ్ల బండి కూడా వచ్చేసింది. ఇదే మన వడ్లు వేసుకొచ్చినాయి చూడరు. సో ఫైనల్గా ఎంతసేపు వెయిట్ చేసినందుకు ఇక మన వడ్లు పోసే టైం వచ్చేసింది. సో వేరే వాళ్ళవి అయిపోయినాయి, వాళ్ళు సక్సెస్ఫుల్ అయిపోయి ఇప్పుడు మనం స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు మూటలో ఇక ఆడే పోసినాడు. ఆడికి మన లాంగ్వేజ్ రాదు, మనకు వాళ్ళ లాంగ్వేజ్ రాదు. నేను ఒకటి చెప్తా, ఆడ ఒకటి కైకే అంటున్నాడు.
చూడండి, వీళ్ళకి పడ్డాయి పడ్డాయి కనిపిస్తున్నాయి సంచులు ఇవన్నీ మనయే. ఇక పోసినాక ఒక బస్తా చూపిస్తా, ఆడికైతే వీడియో క్లోజ్ చేసేస్తా ఇక. ఓకేనా? బియ్యం వచ్చినాక ఒక బస్తా చూపిస్తా. ఇక మనం <laughs> వదిలేసి ఆడేస్తుంది కాక కోసుడు. ఏ మిషన్ సౌండ్ కదా, చెవులు పోతున్నాయి రా నాయన, ఎట్లుంటారు ఏమో ఈ కొడుకులు రోజు. స్టార్ట్ అయినాయి మనకి. మన బియ్యం చూపిస్తానుగా ఇగో. బాగున్నాయి కదా. ఇక్కడ కాంట ఉంది, కాంట మీద కరెక్ట్ బరాబర్ 50 కిలోలు చేసి సెట్ చేస్తారు అన్నట్టు. అయిపోగానే ఇక కుడుతూనే ఉంటారు, కుడుతూనే ఉంటారు, పక్కన పక్కన పెడుతూనే ఉంటారు అన్నట్టు. ఫైనల్గా మన ఫైనల్ సంచి కూడా పోసేస్తారు ఇక. ఎట్లా పోతున్నాయి చూడు ఒడ్లు ఇక. బొట్టు బొట్టులో నీది అయితే అన్నాడు కాక, ఒక్క వడ్డీది కూడా పోనిస్తలేడు. ఆల్మోస్ట్ ఎక్కడైనా కొట్టేస్తాడు అన్నాడు, దగ్గర కొట్టేస్తాడు, అంతా వెళ్ళిపోతుంది. సో ఫైనల్గా మన బియ్యం వచ్చేసి ఇవేగో, ఇవే మన బియ్యము. ఎన్ని అయినాయి అంటే 8.5 క్వింటాలు అయినాయి. 30 గుంటల పొలానికి 8.5 క్వింటాలు. నామైతే అది 50 కిలోలు తక్కువ వచ్చినాయి అని అన్నాడు ఈసారి అయితే. మ్యాక్స్ అయితే 9 క్వింటాలు వస్తాయి అంటే 50 కిలోలు తక్కువ వచ్చినాయి అంటాడు. ఓకేలే పర్లే, 24 కిలోలు నూకలు అయినాయి.